ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలిగి అపర కోటీశ్వరులు అవ్వాలంటే లక్ష్మీ అమ్మవారిని ఇలా పూజించాలి అంటే, ఆ రోజు ఏంటి అని అంటే లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు కూడా. హోళీ పౌర్ణమి అనంటే లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు. సో అమ్మవారి పుట్టినరోజున మనం జనరల్గా ఎర్లీ మార్నింగ్ లేస్తూ ఉంటాము. అలాగే ఆ రోజు కూడా చక్కగా తెల్లవారుజామున లేవటము, దీపారాధన అనేది చేసుకుంటాము. దీపారాధన అనేది చక్కగా చేసి, లక్ష్మీదేవి ఎక్కడో ఉండదు, దీపారాధన దీపంలోనే కొలువై ఉంటుంది. ఇది యథార్థం. మనం అందుకనే ఎప్పుడూ కూడా కార్తీక మాసంలో కూడా మనం చేస్తూ ఉంటాము, చెప్తూ ఉంటాము, జలే గంగా తైలే లక్ష్మి అని. అంటే అప్పుడు ఆ నువ్వులు ఆ తైలంలోనే లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది అని. అలా మనం దీపారాధన చేసినప్పుడు వాస్తవంగా అందులోనే లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. అందుకే మనం దీపారాధన చేసినట్టే ఫస్ట్ పసుపు కుంకుమ ఒక పువ్వు పెడతాం. కొంతమందిని మీరు గమనించండి, పెద్ద పెద్ద కుందులు పెట్టి కుందులకే చక్కగా పూలదండలతో అలంకరణ కూడా చేస్తారు. అమ్మవారికి చేసినట్టే అది. మనం అయ్యప్ప పూజలప్పుడు మనం చూస్తుంటాము, పెద్ద పెద్ద కుందులకి చక్కగా చేస్తారు. యథార్థంగా లక్ష్మీ అనుగ్రహం వాళ్ళకి కలుగుతుంది. అందుకే అయ్యప్ప స్వామి భక్తులు చాలామంది కూడా ఈ పడి పూజ అనేవి చేస్తూ ఆ కుందులు పెద్ద పెద్ద కుందులు పెట్టి వాటికి చక్కగా పూలతో అలంకరణ చేస్తారు. ఆ కింద కూడా చక్కగా పూలతోటి అలంకరణ చేయటము, అసలు ఆ దీప కుంది చూస్తేనే మనకు దండం పెట్టబుద్ధి అవుతుంది. లక్ష్మీ అమ్మవారు చక్కగా ఎదురుగా కూర్చున్నట్టే ఉంటుంది, వాస్తవం అది. అలా సరే, దీపం జ్యోతి పరబ్రహ్మం అంటే ఎప్పుడూ కూడా మనం దీపారాధన అనేది ఏదైతే చేస్తామో అక్కడే లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం కలిగిన ఇంటను దాపును శ్రీ లక్ష్మీ కలుగు ధనమును దీపేన సాధ్యతే సర్వం దీపం దర్శయామి. లక్ష్మీ అమ్మవారి యథార్థంగా మనం ఎవరమైతే దీపారాధన చేస్తామో అందులోనే అమ్మవారు కొలువై ఉంటుంది. దీపారాధన చేస్తే చాలండి, చక్కగా అంతా మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. సరే, ఆ రోజున లక్ష్మీ అమ్మవారికి చక్కగా ఒక పూల దండ అనేది సమర్పించండి. వీలైతే తెల్లని పూలదండ, లేదు అంటే మీరు ఏ రకమైన గులాబీ పువ్వు కావచ్చు, తామర పువ్వులు సమర్పించడం శ్రేష్టం. మీకు ఏదైనా అందుబాటులో ఉంటే తామర పువ్వులతోటి అర్చన చేయండి. చక్కగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుతూ, లేదా నూట ఎనిమిది పువ్వులు కూడా చక్కగా సిద్ధం చేసి పెట్టుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేటువంటిది కూడా అమ్మవారి ముందు సమర్పించండి చక్కగా. అలాగే మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది, శ్రీ సూక్తము, ఇవి చక్కగా ఆ రోజున చదవండి. చదివి క్షీరాన్నం నైవేద్యం పెట్టండి. లేదా కొద్దిమంది లక్ష్మీ అమ్మవారి కలశ స్థాపన చేసి కూడా పూజ చేస్తారు ఆ రోజున. లక్ష్మీ అమ్మవారికి చక్కగా పూజ అనేటువంటిది ఒక కలశం పెట్టి ఆ కలశ స్థాపన చేసి కూడా పూజ చేస్తారు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది మహిళలందరూ కూడా చక్కగా కూర్చొని లలితా సహస్రనామావళి కావచ్చు, లక్ష్మీ సహస్రనామావళి కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, శ్రీ సూక్తము, కనకధారాస్తవము, మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ కూడా చదువుతారు నాన్న. చక్కగా ఇవన్నీ చదవటం, మహానైవేద్యం పెడతారు ఆ రోజున. అమ్మవారికి పూర్ణాలు అంటే చాలా ఇష్టం, పూర్ణ బూరెలు, పూర్ణవలు అంటాం. అవి కూడా, అవి గారెలు, బూరెలు, పరమాన్నము, పులిహోర ఇవన్నీ కూడా చేసి ఆ రోజున అమ్మవారికి నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టడం వాస్తవంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు నాన్న ఇలాగే చేయాలి అని చెప్పేసి ఏమీ కాదు. అలా లక్ష్మీ అమ్మవారిని కనుక చక్కగా మనం కొలిచాము అనంటే మన గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అమ్మవారు, చక్కగా కూర్చుంటుంది, మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బుల వర్షం కురిపిస్తుందమ్మా, డెఫినెట్ గా కాసుల వర్షము అనేటువంటిది కురవటం జరుగుతుంది, కురిపిస్తుంది అమ్మవారు. ఏది ఏమైనా నమ్మకం నాన్న, మనం నమ్మి మన వంతు ధర్మంగా మనం ఆచరించాము అనంటే డెఫినెట్ గా lakshmi kataksham అనేటువంటిది కలుగుతుంది. వీలైనంత వరకు కూడా ఆ రోజున చక్కగా. మరొకటి కూడా శ్రీచక్రం అని చెప్పేసి నా దగ్గర చాలా మంది ఆ వస్తువు కలెక్ట్ చేసుకున్న వాడు ఉన్నారు. ఏదైనా మనసులో ఒక సంకల్పం అనుకొని బీరువా లాకర్లో పెట్టండి అని, అందులో ఒక పేపర్ ఉంటుంది, ఆ పేపర్లో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదవండి మీరు నూట ఎనిమిది సార్లు. ఆ రోజు తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు మంత్రం చదవండి, అష్టైశ్వర్యవంతులవుతారు నాన్న. ఇది యథార్థం. ఏది ఏమైనా సరే చక్కగా మనవంతు ధర్మంగా మనం ఆచరించాలి. అద్భుతమైన ఫలితాలు అనేటువంటిది అతి శీఘ్రంగా మనం చూడగలుగుతాము. ఎవ్వరూ కూడా భయపడద్దు, బాధపడద్దు. ఏంటి మా పరిస్థితి ఏంటి, ఇంత దౌర్భాగ్యంగా ఉన్నామేంటి అని కూడా ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాళ్ళు కూడా ఆ తర్వాత చాలా బాగున్నామమ్మా అని చెప్పి యథార్థంగా తెలియచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంతవరకు మేము కలెక్ట్ చేసుకోవాలమ్మా, ఆ విషయాలు మాకు తెలియవు అనుకున్న వాళ్ళు, నేను ఒక వస్తువు ఇస్తాను నాన్న, దాని పేరు శ్రీచక్రము అని చెప్పా పెట్టాను. అంతేగాని అది మళ్ళీ పూజా ప్రాసెస్ మీరు చేయాల్సినంత నియమనిష్టలు భక్తి అలా ఏం కాదు. అది మనసులో ఒక సంకల్పం అనుకొని ఏదైనా ఒక కోరిక అనుకొని బీరువాలో పెట్టండి, డెఫినెట్గా ఆ కోరిక అనేది తీరుతుంది. అది వివాహ విషయం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, స్వగృహ యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు, ఉద్యోగం కోసం, విదేశీ యానము, మన డబ్బు బయట ఆగిపోయిందంటే తిరిగి రావటానికి కావచ్చు. ఇలా ఏది ఏమైనా ఒక సంకల్పం అనుకొని బీరువా లాకరులో పొందుపరిచారంటే అమ్మవారి దేవల విత్ ఇన్ డేస్లోనే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది నాన్న. విధంగా చక్కగా లక్ష్మీ అమ్మవారిని ఆ రోజున ఎవరి శక్తానుసారం వాళ్ళు కొలవటము అనేది చాలా చాలా మంచిది. తామర పువ్వులు లభ్యమైనంటే చక్కగా తామర పువ్వులు తీసుకొచ్చి అమ్మవారికి పెట్టండి. అమ్మవారికి చాలా చాలా ఇష్టం నాన్న. ఆ రోజు దీపారాధన అనేది చేసేటప్పుడు ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేసి అందులో ఒత్తులు మాత్రం తామర ఒత్తులు అని ఉంటాయి, ఒక ఆరు తామర ఒత్తులు వేసి చేయండి, అద్భుతమైన ఫలితము అనేది పొందుతారు. మరి ఒకటి కూడా చెప్తున్నా, ఐదు రకాల పళ్ళ పళ్ళు అనేవి తీసుకొని ఒక బౌల్లో ఐదు రకాలని కొంచెం కొంచెంగా గుజ్జు అనేది అందులో పెట్టి దాని లోపల తామర ఒత్తులు, ఆ తామర ఒత్తులు వేయండి చక్కగా. ఆ ఒక ఐదో ఆరో తామర ఒత్తులు అనేవి వేయండి. వేసి ఆవు నెయ్యి వేసి, ఒక చుక్క ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. అలా చేశారంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం నాన్న, చాలా ప్రీతికరం. కుబేరులు అవుతారు, ఇది యథార్థం. అపర కుబేరులు అవుతారు. నేను ఇంత పూర్వం కూడా తెలియచేశాను, ఒక ఆరు శుక్రవారాలు చేయండి, ఆరు ఒత్తులు వేసి అని. తామర ఒత్తులు ఒక ఆరు తామర ఒత్తులు వేసి ఆరు శుక్రవారాల పాటు ఐదు రకాల పళ్ళ గుజ్జులు అనేది బౌల్లో వేసి, బౌల్లో ఎందుకు దాన్ని కంపల్సరీ వేయాలంటే అది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి, స్ప్రెడ్ అవ్వకుండా ఉండేందుకు చక్కగా ఒక బౌల్లో గనక వేసి ఆవు నెయ్యి వేసి ఆ ఆరు ఒత్తుల్ని అందులో పెట్టి తామర ఒత్తుల్ని పెట్టి మీరు దీపారాధన చేయండి. చేసి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవండి. అలాగే నేను ఒక వస్తువు అనేది అందజేస్తున్నా అన్నాను కదా, శ్రీచక్రము అని, అందులో ఒక పేపర్ ఉంటుంది, పేపర్లో ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ విధంగా ఆరు శుక్రవారాల పాటు చేశారంటే ఆరు శుక్రవారాల లోపుగా ఒక పాజిటివ్ రిజల్ట్ డెఫినెట్గా వింటారు నాన్న. సో ఇలాంటి చిన్న చిన్నవే తెలియచేస్తుంటా, పెద్ద పెద్దవేమీ కాదు. అవి మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి, డెఫినెట్గా అపర కోటీశ్వరులు అవుతారు. అలాగే ఆ రోజు రావి చెట్టు దగ్గరకు ఒక రాగి చెంబులో మూడొంతులు నీళ్లు తీసుకొని అందులోనే ఇంకా కొంచెం పాలు పోసి పంచదార వేసి రావి చెట్టు మొదట్లో మీరు ఇట్లా చల్లిరండి, అలా పాలు పోసిరండి. నిజంగా అది చాలామంది తెలియచేశారు, మీ అమ్మగారు మీకు చెప్పినట్టుగా ఆ నీళ్లు అలా మేము పోసాము రావి చెట్టు చుట్టూ అని. కొంచెం వరిపిండి పంచదార కూడా పొట్లం కట్టి తీసుకొని వెళ్ళి రావి చెట్టు మొదట్లో అది కూడా చల్లండి, డెఫినెట్గా అపర కోటీశ్వరులు అవుతారు నాన్న, ఆర్థికంగా కలిసి వస్తుంది. కానీ ఇలాంటి చిన్న చిన్న ప్రతిరోజు ఎన్నో ఎన్నెన్నో తెలియచేస్తూ ఉంటా. ఇంకా ఇంకా మా వల్ల కావట్లేదమ్మా, సమస్యలు మేము తట్టుకోలేకపోతున్నామని బాధపడేవాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఎప్పుడూ హైదరాబాదు చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. మీరు లొకేషన్లో చిక్కడపల్లిలో అంటే జనరల్గా చెప్తున్నా, వచ్చేవాళ్ళు దూరం నుంచి వచ్చేవాళ్ళు కూడా అలా లొకేషన్లో లేదా మ్యాప్స్లో మీరు పెట్టుకోండి. జీపీఎస్లో అయినా Vijayamargam అని పెడితే మా ఆఫీస్ ముందుకు వస్తారు. కాబట్టి ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి, వివరాలు తెలుసుకోండి, తెలుసుకొని మీరు అప్రోచ్ అవ్వండి నాన్న. ఎవరి టైం వాళ్ళకే కేటాయించడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.